గజగజగజలా ఆడిపోతున్నాం సార్, వణుకొచ్చేస్తా ఉంది. ఒక పక్కన మా కోటకి బీటలు తీరినాయి, ఏం చేయాలో అర్థం కావట్లా. ఎస్, ముప్పై సంవత్సరాల ఆధిపత్యాన్ని దెబ్బ కొట్టారు, ఏం చేయాలబ్బా ఇప్పుడు? నిజంగానే టీడీపీ నిజంగానే ఈ సునకానందంలో ఉండడం మంచిదే. ఏదైతే జరిగిందో అక్కడ పులివెందుల్లో జరిగినటువంటి ఒక జడ్పీటీసీ ఎలక్షన్, పదివేల ఆరు వందల ఓట్లు ఉన్నటువంటి ఒక జడ్పీటీసీ ఎలక్షన్కి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక సీఎం, ఒక డిప్యూటీ సీఎం, ఆ జిల్లా కలెక్టరు, ఆ జిల్లాలో ఎస్పీ, డిఎస్పీ, అక్కడ డిఐజీలు, పోలీసు వ్యవస్థ, కలెక్టర్ కలెక్టరు, డిప్యూటీ కలెక్టరు, అలాగే ఎన్నికల కమిషను, అందరూ ఒకే తాటిపైకి కుమ్మక్కై గొప్ప ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని చంపేస్తూ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ జరిపినటువంటి ఈ ఎన్నికలు నా భూతో నా భవిష్యత్. ఎందుకంటే వా సూపర్, రాష్ట్రం దేశం గర్వించదగ్గ ఎలక్షన్ చేస్తారు. మనం చూస్తాం ఇటువంటి తరహా ఎలక్షన్లన్నీ కూడా బీహార్లో జరుగుతాయి. బీహార్లో జరుగుతాయి వర్మ గారు ఇటువంటి తరహా ఎలక్షన్లు. కానీ బీహార్ని మించి, బీహార్ని తలదండేలా ఎలక్షన్ చేశారు చూసారా, యాక్షన్ నిజంగానే. ఎందుకంటే ఎలక్షన్ ఎలాగ చేయాలి, రిగ్గింగ్ ఎలాగ చేయాలి, ఎలాగా జనాలు లేకుండా ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ పెట్టాలి, వాళ్ళ ఓటుని తస్కరించాలి, మనుషులు బయటకు రాకుండా బూత్ ఏజెంట్లు బయటకు పంపించి ఏ రకంగా మన దగ్గరుండి ఓట్లు రిగ్గింగ్ చేస్తూ, కలెక్టర్ గారే స్వయం కలెక్టర్ గారే ఉంటారు, అయినా మనం ఓట్లు గుద్దుకోవచ్చు. అక్కడ డిఐజీ గారు ఉంటారు, అయినా మనం ఓట్లు గుద్దుకోవచ్చు. డిఎస్పీ గారు ఉంటారు, అయినా మనం ఓట్లు గుద్దుకోవచ్చు. కానీ డిఎస్పీ గారు ఎవరు మీరు వచ్చేది అని మురళీ నాయక్ ఎవరైతే ఉన్నారో కాల్చి పారేస్తా నా కొడకల్లారని వార్నింగ్లు ఇస్తారు. ఇటువంటి ఎలక్షన్ ఇది కదా ఎలక్షన్ అంటే ఇలా కదా జరపాలని వైఎస్ఆర్ పార్టీకి చూపించారండి. ఎలక్షన్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రజాస్వామ్యంగా జరిపించారు చూసారా, అవి కాదు ఎలక్షన్లు అంటే. ఎలక్షన్ అంటే ఇలాగ జరగాల, ఇలాగ జరిపించాలి, ఇదే ఎలక్షన్ అంటే కూటమి ప్రభుత్వం చూపించారు చూసారా, దానికి ఆన్సర్.
కాదు కాదు లక్ష్మణ్ లక్ష్మణ్ నాకు అర్థం కాలేదు, నేను మిస్ అయ్యానండి. ప్రజాస్వామ్యంగా గెలిపించడం ఏంటి? అప్పుడు ఎక్కడైనా ఎలక్షన్లు?
ఎస్, మీరు ఇందాక అన్నారు కదా గత ముప్పై సంవత్సరాలుగా సార్, గత ముప్పై సంవత్సరాలుగా నలభై సంవత్సరాలుగా పార్టీ పెట్టి పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టినటువంటి టీడీపీ పార్టీ అప్పటి నుంచి ఇంతవరకు గాడిద గుర్రానికి పళ్ళు తోముతూ ఉన్నాయా అభ్యర్థులు పెట్టకుండా? ఎందుకు అభ్యర్థులు పెట్టలేదు? ఎందుకు గెలవలేకపోయారు? ఎందుకు నామినేషన్ వేయలేదు? ఏ అప్పుడు ప్రజాస్వామ్యం లేదా? ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో నాలుగు సార్లు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు కదా, ఏ చంద్రబాబు నాయుడు గారికి అంత సేవ లేదా? అంత సత్తా లేదా? ఈ రోజున గుర్తొచ్చిందా మీకు ప్రజాస్వామ్యం? ఈ రోజు గుర్తొచ్చిందా పులివెందుల ఎన్నిక? ఏ ఇన్ని రోజులు ఏమైనాయి?
మీరు మంతాలు కట్టే మగాళ్ళే కదా, మరి ఆ రోజున ఎందుకు నామినేషన్ వేయలేకపోయారు? ఆ రోజున ఎందుకు ఎలక్షన్ జరిపించలేకపోయారు? ఒక సీఎం హోదాలో ఉంటే కాకమ్మ కథలు చెప్పవలసిన అవసరం లేదు సార్. నిజంగానే ప్రజాబద్ధంగా ప్రజాస్వామ్యంలో ప్రజాబద్ధంగా ఎలక్షన్ జరుగుంటే ఈ ఓటమిని మేము ఎస్ గుండె మీద చేపట్టుకొని ఎస్ మన తప్పు చేస్తుంటాం మేము
కాదంటే ఇప్పుడు ఎలా జరిగినట్టు? ఇప్పుడు మీరు హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు కూడా కొట్టేసిందట పిటిషన్ని. మరి ఇంక ఎవరిని అడగాలి?
సార్. సార్ ఇక్కడ మీరు as senior journalist, election commission తీసుకున్న నిర్ణయాలకి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఏ కోర్టులు కానీ ఏమి చేయండి.
మరి ఎందుకు వెళ్ళారు?
ఎన్నికలు అనేవి వినాలి సార్, వినాలి సార్, వినాలి సార్.
ఎందుకు వెళ్ళారు? కాదు లక్ష్మణ్, ఎందుకు వెళ్ళారు మరి?
సార్ ప్రజాస్వామ్యంలో ఇవన్నీ బతికి ఉన్నాయి, న్యాయం జరుగుతుంది, న్యాయం చేస్తే కోర్టులు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి, మాకు న్యాయం జరుగుతుందని వెళ్ళాం. కానీ అక్కడ కూడా న్యాయ వ్యవస్థలో కూడా న్యాయం దొరకదు అని అర్థమైంది. ఎందుకు జోక్యం చేసుకున్నారంటే ఇక్కడ ఏవైతే బూతులు మార్చారు, అసలు ఆ ఎలక్షన్ అనేవి రూల్ ప్రకారం జరిగినాయి సార్. ఇక్కడ ఉన్నటువంటి నలభై వారి పల్లెలో ఉన్నటువంటి ఓట్లు, నల్లగొండ వాళ్ళలో ఉన్నటువంటి ఓట్లు, ఎర్రబల్లిలో ఉన్నటువంటి ఓట్లు, బూతులు మీరు రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు మార్చి బూతులు అటు నుంచి ఇటు, ఇటు నుంచి మారిస్తే అసలు మీరు ఎక్కడైనా చూడండి, జాతీయ రూల్ ప్రకారంగా బూత్ అనేది minimum half half kilometre distance మించి ఉండకూడదు. ఐదు వందల కిలో.